Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నారు. ఈ దినం కూడా ప్రభా, నీ వాక్యాన్ని ప్రభా మీరు మాకు బోధిస్తుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 24వ అధ్యాయం 23 నుండి 25 వచనములు. ఇవియు జ్ఞానులు చెప్పిన సామెతలే. న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు. నీయందు దోషం లేదని దుష్టునితో చెప్పువానిని ప్రజలు శపించుదురు, జనులు అట్టివాని యందు అసహ్యపడుదురు. న్యాయముగా తీర్పు తీర్చువారికి మేలు కలుగును, క్షేమకరమైన దీవెన అట్టి వారి మీదికి వచ్చును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం 24వ అధ్యాయం 23 నుండి 25 వచనాలు న్యాయమైన తీర్పు యొక్క ప్రాముఖ్యతను, పక్షపాతం చూపడం వల్ల కలిగే నష్టాలను మరియు నీతిగా తీర్పు తీర్చడం వల్ల కలిగే ఆశీర్వాదాలను వివరిస్తాయి. ఇవి జ్ఞానులు చెప్పిన సామెతలను స్పష్టం చేయబడటం బట్టి వాటికి ఉన్న అధికారాన్ని నొక్కి చెబుతూ ఉన్నాయి. 23వ వచనాన్ని మరొకసారి చదువుకుందాం. ఇవియు జ్ఞానులు చెప్పిన సామెతలే, న్యాయము తీర్చుటలో పక్షపాతం చూపుట ధర్మం కాదు. ఈ వచనం సామెతలు జ్ఞానులు చెప్పినవి అని నొక్కి చెబుతుంది. వాటికున్న ప్రామాణికతను, విలువను తెలియజేస్తుంది. న్యాయం తీర్చుటలో పక్షపాతం చూపుట ధర్మం కాదు అనే మాట న్యాయస్థానంలో లేదా ఏదైనా తీర్పును వెలువరించేటప్పుడు పక్షపాతం చూపకూడదని స్పష్టంగా ఆదేస్తుంది. ధనికులకు, పేదలకు, స్నేహితులకు, శత్రువులకు తేడా చూపకుండా కేవలం సత్యం మరియు న్యాయం ఆధారంగా తీర్పు చెప్పాలి. పక్షపాతం చూపడం అనేది అన్యాయం మరియు అది దేవుని దృష్టిలో ధర్మం కాదు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు, అలాగే 9వ వచనంలో యాకోబు సంఘములో పక్షపాతం చూపకూడదని హెచ్చరించాడు. ధనవంతులకు ప్రాధాన్యత ఇవ్వడం పాపమని చెబుతాడు. మీరు పక్షపాతం గలవారైతే ధర్మశాస్త్రం వలన అపరాధులని తీర్చబడి పాపం చేయువారగుదురు అని 9వ వచనంలో హెచ్చరించాడు. గుర్తుంచుకొనండి, దేవుడు పక్షపాతం చూపడు. అన్యాయంగా కొందరిని ప్రత్యేకంగా అభిమానించడము చేయడు. ఆయన విశ్వాసులంగా ఇందులో మనం ఆయనను అనుకరించాలి. ఈ ఉపదేశాన్ని నేడు క్రైస్తవ సంఘాల్లో తరచుగా నిర్లక్ష్యం చేయడం, పాటించకపోవడం జరుగుతున్నది. ఎంత విచారకరం!
4వ వచనం ద్వారా ఇలాంటి పక్షపాతం చెడ్డ ఉద్దేశాల వల్ల వస్తుందని పరిశుద్ధాత్ముడు స్పష్టంగా చెప్తున్నాడు. క్రీస్తులో మన మనుషులందరినీ ఒకే విధంగా అంగీకరించాలి, ఒకే విధంగా గౌరవించి మన్నన చూపాలి. మనమేదో ఉన్నతులం అనుకొని ఇతరులు పేదలని, చదువులేని వారిని, సరైన బట్టలు వేసుకోలేదని చిన్న చూపు చూడటం క్రీస్తు ప్రజలు ఏమాత్రం కనిపించకూడదు. పాత నిబంధన గ్రంథం కూడా ఈ విషయం హెచ్చరిక చేస్తున్నది. ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 19వ వచనం, నీవు న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు, పక్షపాతం చేయకూడదు, లంచం పుచ్చుకొనకూడదు. ఏలయనగా లంచము జ్ఞానుల కన్నులకు గుడ్డితనం కలగజేయును, నీతిమంతుల మాటలకు అపార్థం పుట్టించునని చెప్తుంది. కాబట్టి దేవుని బిడ్డలంగా ఎవరి పట్ల కూడా పక్షపాతం చూపకుండా ఉండి దేవుని న్యాయానికి ఇక ఇప్పుడు 24వ వచనాన్ని చదువుకుందాం. నీయందు దోషం లేదని దుష్టునితో చెప్పువానిని ప్రజలు శపించుదురు, జనులు అట్టివానియందు అసహ్యపడుదురు. ఈ వచనం అన్యాయమైన తీర్పు యొక్క సామాజిక పరిణామాలను వివరిస్తుంది. ఒక న్యాయమూర్తి లేదా అధికారి దుష్టుని అనగా నేరం చేసిన వారిని నిర్దోషి అని ప్రకటించినప్పుడు ప్రజలు అలాంటి వ్యక్తిని అనగా న్యాయమూర్తిని శపిస్తారు మరియు అసహించుకుంటారు. ఇది న్యాయ వ్యవస్థపై ప్రజలకు ఉన్న నమ్మకాన్ని దెబ్బతీస్తుంది మరియు సమాజంలో అన్యాయానికి దారితీస్తుంది. నీతిని, న్యాయాన్ని పక్కన పెట్టి దుష్టునికి మద్దతివ్వడం సమాజానికి హానికరం. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 20వ వచనం, కీడును మేలనియు మేలును కీడనియు చెప్పువారికి శ్రమ, చీకటిని వెలుగనియు వెలుగును చీకటిని చెప్పువారికి శ్రమ, చేదును తీపనియు తీపిని చేదు అని చెప్పువారికి శ్రమ అని చెప్తుంది. అంటే వీరు ఎంత చెయ్యి దాటిపోయారో దీనివల్ల అర్థమవుతున్నది. భ్రష్టత్వం, హృదయ కాఠిన్యం మూలంగా వారు మంచికి చెడుకు తేడా గ్రహించాలన్న కోరికను, బహుశా వివేచనా శక్తిని కూడా కోల్పోయారు. దుష్టుని నిర్దోషిగా ప్రకటించడం అనేది కీడును మేలని చెప్పడంతో సమానం. కాబట్టి అలాంటి వారు దేవుని తీర్పుకు గురి కావలసి వస్తుంది. అలాగే అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో ప్రభుత్వాలకు లోబడి ఉండమని, మంచి క్రియలు చేయటానికి సిద్ధంగా ఉండమని బోధించాడు. న్యాయమైన తీర్పులు సమాజంలో శాంతిని, క్రమాన్ని స్థాపిస్తాయి. ఇప్పుడు 25వ వచనాన్ని చదువుకుందాం. న్యాయంగా తీర్పు తీర్చువారికి మేలు కలుగును, క్షేమకరమైన దీవెన అట్టివారి మీదికి వచ్చును. ఈ వచనం న్యాయమైన తీర్పు యొక్క సానుకూల పరిణామాలను వివరిస్తుంది. న్యాయాన్ని అనుసరించి నీతిగా తీర్పు తీర్చేవారికి దేవుని నుండి మరియు ప్రజల నుండి మేలు, విజయం, గౌరవం, దీవెనలు మరియు దేవుని అనుగ్రహం లభిస్తాయి.
వారికి శాంతి, సంపద మరియు సమృద్ధి లభిస్తాయి. ఇది దేవుని ఆశీర్వాదం వారిపై నిలుస్తుందని సూచిస్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనములో నీతి కొరకు ఆకలి దప్పికలు కలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురని యేసయ్య చెప్పారు. నీతిగా తీర్పు తీర్చటం అనేది నీతిని అనుసరించటంలో ఒక భాగం. అలాగే మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ వచనంలో కనికరం గలవారు ధన్యులు, వారి కనికరం పొందుదురని యేసయ్య చెప్పారు. మనుషులు తన కరుణ అనుభవించిన, తన రాజ్యంలోకి ప్రవేశించిన తర్వాత ఆధ్యాత్మిక సూత్రాలను దేవుడు పక్కన పెట్టేయడు. మనుషులు తమ సాటి వారిని దయ చూడకపోతే దేవుడు తమను దయ చూడాలని ఎదురుచూచే హక్కు వారికి ఏమి ఉంది? నిజమైన క్రైస్తవులు ఎలా ఉండాలో, కొంతవరకైనా ఎలా ఉన్నారో ఈ వచనం తెలుపుతూ ఉన్నది. దేవుడు మనుషులను పాపం నుంచి విడిపించి రక్షించినప్పుడు వారు ఎలాంటి వారే ఉండాలో ఆ విధంగా వారిని మలచటం ఆరంభిస్తాడు. మనం కరుణ గలవారంగా తయారు కాకపోతే దేవుడు మనల్ని మార్చలేదని, ఆయన కరుణామయ రాజ్యంలోకి మనల్ని చేర్చలేదని మనకు మనమే బట్టబయలు పెట్టుకుంటున్నామన్నమాట. కరుణ చూపడం అంటే ఏమిటి? కేవలం హృదయంలో దయగా ఉండడం మాత్రమే కాదు, అవసరంలో ఉన్న వారికి సహాయకరమైన దయగల పనులు చేయటమే. మనల్ని బాధ పెట్టిన వారిని క్షమించి వారికి మేలు చేయడమే. దీనికి అమోఘమైన మాదిరి యేసుక్రీస్తు ప్రభువే. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 13వ వచనంలో ప్రభుత్వం చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు, వారికి భయపడక ఉండకోరితివా మేలు చేయుము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు. నువ్వు చెడ్డది చేసినడలా భయపడుము, వారు ఊరకయే ఖడ్గం ధరింపరు. కీడు చెయ్యువాని మీద ఆగ్రహం చూపటకై వారు ప్రతీకారం చేయు దేవుని పరిచారకులు అని పౌలు చెబుతున్నాడు. దేవుని పరిచారకుడు అంటే పరిపాలకులు ఉద్దేశపూర్వకంగా తెలిసి తెలిసి దేవునికి సేవ చేస్తున్నారని కాదు. కొందరు అలా చెయ్యవచ్చు, అది వేరే విషయం. కానీ న్యాయంగా తీర్పు తీర్చే అధికారులు ఈ భూమిపై దేవుడు సాగిస్తున్న పరిపాలనలో వారు ఆయన చేతిలో సాధనాలు మాత్రమే. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 23 నుంచి 25 వచనాలు ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే మరొక్కసారిగా న్యాయమైన తీర్పు యొక్క ప్రాముఖ్యతను పక్షపాతం చూపకూడదని మరియు దుష్టులను నిర్దోషులుగా ప్రకటించకూడదని స్పష్టంగా బోధిస్తుంది. అలా చేయడం వల్ల ప్రజల నుండి శాపాలు మరియు అసహ్యం కలుగుతాయి. దీనికి విరుద్ధంగా న్యాయంగా తీర్పు తీర్చే వారికి దేవుని నుండి మేలు మరియు క్షేమకరమైన దీవెనలు లభిస్తాయి. ఈ వచనాలు సమాజంలో న్యాయం, నీతి మరియు దైవిక క్రమాన్ని స్థాపించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంటున్నాయి. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు తలలు వంచండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టిన దేవా, నీకు స్తోత్రములు.
తండ్రి, న్యాయమైన తీర్పునకు మూలమైన వాడా, నీకు స్తోత్రములు. మరి సామెతల గ్రంథం 24వ అధ్యాయం 23, 24, 25 వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన జ్ఞానయుక్తమైన సత్యాలకై మీకు వందనాలు. న్యాయం తీర్చడంలో పక్షపాతం చూపడం ధర్మం కాదని, దుష్టులను నిర్దోషులుగా ప్రకటించే వారిని ప్రజలు అసహ్యించుకుంటారని మీరు బోధించారు. నీతిగా న్యాయంగా తీర్పు తీర్చే వారికి మేలు కలిగి క్షేమకరమైన దీవెనలు వస్తాయని మీరు వాగ్దానం చేశారు. ఈ సూత్రాలు మీ పరిపూర్ణ న్యాయాన్ని మాకు వెల్లడి చేస్తున్నాయి. ప్రభువా, మీ స్వభావానికి అనుగుణంగా న్యాయంగా నీతిగా జీవించటానికి మాకు సహాయం చేయండి. ప్రభా, మేము ఏ పరిస్థితుల్లోనైనా ఎవరి పట్లనైనా పక్షపాతం చూపకుండా కేవలం సత్యం మరియు న్యాయం ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడానికి మాకు జ్ఞానాన్ని దయచేయండి. మనుషుల ముఖాలను చూడకుండా, పేదవారికి ధనికులకు తేడా చూపకుండా మీ దృష్టిలో అందరూ సమానులని గుర్తించేలా మా హృదయాలను సరిచేయండి. దుష్టులను చూసి నీ యందు దోషమే లేదు అని చెప్పేవారితో మేము కలవకుండా మమ్మల్ని కాపాడండి. సత్యాన్ని వక్రీకరించకుండా, నీతిని సమర్థించకుండా, మేము ఎన్నటికీ వ్యవహరించకుండా మమ్మల్ని బలపరచండి. పాపానికి మద్దతు ఇవ్వడం ద్వారా ప్రజల అసహ్యానికి, మీ ఆగ్రహానికి పాత్రులం కాకుండా మమ్మల్ని రక్షించండి. ప్రభువా, న్యాయంగా తీర్పు తీర్చే వారికి మేలు కలుగుతుందని, క్షేమకరమైన దీవెనలు వస్తాయని మీరు వాగ్దానం చేశారు. మీ న్యాయ సూత్రాలకు కట్టుబడి జీవించడం ద్వారా మీ అనుగ్రహాన్ని, ఆశీర్వాదాలను పొందేలా మమ్మల్ని దీవించండి. మా కుటుంబాలలో, మా పనులలో, మా సమాజంలో మీ నీతిని ప్రతిబింబిస్తూ జీవించటానికి మాకు సహాయం చేయండి. మీరు మా ద్వారా మీ న్యాయాన్ని, మీ సత్యాన్ని లోకానికి తెలియజేయటానికి మమ్మల్ని సాధనాలుగా వాడుకొని ప్రార్థిస్తున్నాం. తీర్పు తీర్చే బాధ్యతలో ఉన్న వారికి ప్రత్యేకంగా మీ జ్ఞానాన్ని, వివేకాన్ని ప్రసాదించి వారు ఎల్లప్పుడూ న్యాయంగా వ్యవహరించాలని నడిపించండి. ప్రభువా, మా జీవితాలన్నీ మీకు మహిమకరంగా మీ నీతిని మరియు న్యాయాన్ని చాటి చెప్పే విధంగా ఉండినట్లు దీవించండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటాం, నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఎనుపలను మా ప్రభువున రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.